స్వామి క్షమించు, నా రాధ నాకివ్వు, నాకు బుద్ధి వచ్చింది. స్వామి స్వామి స్వామి. After all you are my wife, నా పెళ్ళానివి, జాగ్రత్త అనేవాడు ఇంకో మొగుడైతే నేను తప్ప ఇంకే మామూలు మొగుడైనా పేట్రేగిపోయి ఇలాంటి మాటలు అనేవాడు. బట్ నేను అనను అనబోనని చెప్తున్నాను. Not me, not this Bokal, I mean Gopal, this Venugopal. No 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 never. <laughs> Radha, congrats, best of luck. తప్పకుండా వాదించు. ధర్మదేవత ముందు మొగుడు పెళ్ళ తల్లి బిడ్డ అనే తేడాలుండవు. లా is law, ధర్మం ధర్మమే. నేను సహకరిస్తాను, నేను సాయం చేస్తాను, don't worry. అహో బామ్మ, చూడు నీ మనవరాలు, నా ఇల్లాలు, నా ధర్మపత్ని ఎంత గొప్ప పని చేస్తోందో. ఆనాడు తండ్రి కోసం రాజ్యం కాదన్నాడు రాముడు. ఈనాడు ధర్మం కోసం భర్త మాట కాదని భర్త ప్రోద్బలంతో భర్త ప్రోద్బలంతో న్యాయదేవతకు సేవ చేస్తోంది.
ఈనాటి case S C number two sixteen by two thousand five, state versus Chintachiguru Kasulamma. ప్రతివాదులు చింతచిగురు వరహాలరాజు మరియు Gajula Madhuravani. Prosecution A P P S Venugopalarao. Defence lawyer Missus Radha Gopalarao.
Proceed.
Your honour, ముద్దాయి కాసులమ్మ ఒక హోల్సేల్ బెల్లం వ్యాపారి వరహాలరాజు గారి భార్య.
యాడైకే నేనేంటే ఉన్నా యాడైకమ్మా.
Your honour, ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ తన భర్త శీలాన్ని శంకించింది. భీమా చిట్ ఫండ్ వృత్తిలో ఉన్న ఒక మహిళామణితో లావాదేవీ చర్చలు జరుపుతుండగా వారికి అక్రమ సంబంధం అంటగట్టి
బాబాయ్, పిల్లాడికి చేగోడీలు చేతికిచ్చి నోట్లో ఎట్టుకు ఏలు కురికెత్తాడు.
ఆడారు ఆడారు.
అక్రమ సంబంధం అంటగట్టి వారిపై దాడి చేసి ఒక బండకత్తితో పొడిచి చంపబోయింది. మూడు వందల రెండు కింద హత్య కేసు కావాల్సిన ఈ నేరం బాధితులు బతికే ఉన్నందువలన ఐపీసీ మూడు వందల ఏడు కింద హత్యా ప్రయత్నంగా ఆరోపించడం జరిగింది.
Objection your honour.
Yes,
ముద్దాయికి హత్య చేసే ఉద్దేశం ఉందని గాని అందుకు పన్నాగం పన్నిందని గాని ఎఫ్ఐఆర్లో రాయలేదు. కత్తితో హత్య చేయబోయిందనే ఉంది.
రాయనంత మాత్రాన ఆవిడ సరదాగా పూల చెండు అనుకుని కత్తి విసిరింది అనుకోవాలా?
ఆ.
Your honour, తమరినొక ప్రశ్న అడగచ్చా?
అడగవచ్చు.
తమ దృష్టిలో స్త్రీలు పురుషులతో సమానులని గుర్తిస్తారా?
అమ్మా చూడు, నా వ్యక్తిగత అభిప్రాయాలకి కేసుకి సంబంధం లేదు గాని ఈ న్యాయపీఠానికి మాత్రం ఆడ మగ అనే కాదు, మనిషిని నాలుగు కాళ్ళ జంతువుని కూడా సమానంగా చూసే సాంప్రదాయం మన దేశాన్ని అని తెలుసుకో చిన్నదానిపైన.
పంతమేల రాధ ఈ కేసు వదల రాధ.
తొందరేలనాథా, కాస్తాగి చూడరాదా? Your honour, prosecution వారి మొదటి తప్పు, ఫండమెంటల్ మిస్టేక్, ముద్దాయిపై హత్యారోపణ. ఆమె కోపావేశంలో గాయపరిచింది. That's all.
కోపావేశంలో గాయపరచడమే కాదు, హత్యలు కూడా చేయవచ్చును.
ఇక్కడ జరిగింది హత్య కాదు కదా, కేవలం గాయాలు. దెబ్బలు తిన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారు, కోర్టుకొచ్చి కూర్చున్నారు. Your honour, వరహాల రాజు గారిని ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను.
గ్రాంటెడ్.
వరహాల రాజు, వరహాల రాజు, వరహాల రాజు.
అరవకు, సెవడేట్ లేదు, వస్తున్నా. అయ్యా
అయ్యో నా దేవుడాయ్, ఆ దెబ్బలేంట్రా నాయనోయ్.
మీ పేరు, వృత్తి?
అయ్యా, తెలియకుండానే కోర్టుకొచ్చావా అమ్మా?
నా కోసం కాదు, కోర్టు వారి రికార్డు కోసం.
అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పాలి, ఎదురు ప్రశ్నలు వేయరాదు.
ఏంటి డౌట్ వచ్చి అడగకూడదా? కొంపతీసి ఇది కూడా ప్రశ్నేనా?
పిచ్చి వేషాలేస్తే శిక్ష పెరుగుతుంది, జాగ్రత్త.
చిత్తం చిత్తం.
మీకు ముద్దాయి కాసులమ్మ గారికి సంబంధం?
భలేవారే, ఆలు మగలమండి.
మీకు మధురవాణి గారికి?
అదే అదే అదే
జవాబు చెప్పరే.
అదే అదే చెప్పనాకే ఉందండి, ఇద్దరం మనుషులు అండి. ఆవిడ చీట్ పండుకు ఎల్ఐసి ఏజెంట్కు మొత్తానండి, నేను ఆవిడ గిరాకీనండి.
అదే కస్టమర్.
అదే అదేనండి.
Thank you P P గారు.
అమ్మయ్యా,
రాజుగారు, మీ కట్టుకున్న భార్య మిమ్మల్ని ఎందుకు కొట్టిందండి?
దూకుడండి, సై దూకుడు నోడు దూకుడు. నువ్వు నేను ఈ ఫండులు అన్ని కట్టేది దానికోసం, దాని బిడ్డల కోసమే కదండి. అది ఆ ఏజెంట్ గారు ఆడకూతురు అయిపోయిందండి. అది ఆవిడ చేసిన తప్పు. దాంతో ఇంటి దగ్గర లేనిపోయిన కూతురు కూతుంటే సరుకులు సాధింపులు పెడితే
పెడితే గోడౌన్కి రమ్మన్నారా?
అంతే కదండి మరి.
అక్కడ ఏం చేస్తారే?
వ్యాపారం మాది హోల్సేల్ బెల్లం వ్యాపారం కదండి. సంతకాలన్నీ అక్కడే పెట్టుకునే వాళ్ళమండి.
సంతకాల కోసం గోడౌన్ దాకా వెళ్లారా?
అవునండి.
ఎన్ని సంతకాలే? వెయ్యా, రెండు వేలా?
ఊరుకోండి, మీరు భలేవారే.
సిగ్గుపడితే ఎలాగండి, కోర్టు వారు నమ్మాలి కదా, వారికి తెలియాలి కదా.
చిచ్చి.
గోడౌన్లో అంతసేపు మంతనాలేమిటో.
అబ్జెక్షన్ your honour, మంతనాలు అన్న మాట తగదు, తప్పర్థం వస్తుంది.
సంతకాలకి రోజుల తరబడి పడితే మంతనాలు కూడా ఉంటాయనేగా, తప్పర్థం వచ్చినా తప్పదు.
Objection overruled. Continue.
Thank you Rona. ఇల్లాలికి అనుమానం వచ్చేంతసేపు గోడౌన్ లో మంతనాలేమి చేశారు అని.
అమ్మా, నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు, కొంచెం శానా బ్యాడు, కానీ చాదస్తం వెరీ బిగ్గు. వ్యాపారస్తుంది కదా, అగ్రిమెంట్ లో రాసిందంత తెలుగులో చెప్పించుకుని అప్పుడు ఎట్టేవాడి సంతకం.
మరి ఆవిడ్ని కావలించుకోవడం ఎందుకు?
కావలించుకోవడమా? అదెప్పుడు?
కాసులమ్మగారు చూసినప్పుడు. అది చూసే కదా ఆవిడ కోపం వచ్చింది.
అదా గోడేరు కదమ్మా, పెంకుటిల్లు సీకటి గొప్ప అత్తవాడ కరెంటు పోతుండేది. ఆనాడు పోయింది. అసలే గోడేను, అందులో సీకటి, దానికి తోడు బత్తాల మధ్య ఎలకలు కాళ్ళ మీద పరిగెత్తాయి. భయపడి తూలి నా మీద పడింది. పడిపోకుండా ఆపాను, ఈపు తట్టి ధైర్యం చెప్పాను, అంతే. అది చూసి కౌలించుకుని అనుకుంది ఎర్రి బాగుంది. ఇంటి దగ్గర తను అంతేనండి, బొద్దింకొత్తే బ్యారమని వాటేసుకుంటది. ఏమే?
అవునండి, బొద్దింకలంటే నాకు సచ్చే బొయ్యమండి.
ఓహో, గోడౌన్ లో నెలకెన్నిసార్లు కరెంటు పోతుంది? ఎన్నిసార్లు కరెంటు పోతుంది? ఎన్నిసార్లు ఎలక పాకుతుంది? దాన్ని బట్టి మీ కౌగిలింతలు లెక్క కడదామని.
Order order.
అవన్నీ లెక్క కడతారేటండి?
మరి మీ ఆవిడెలా లెక్కెట్టింది కౌగిలింతలు ఆవులింతలు?
ఏమయ్యా?
Your honour, jokes వేళాకోళాలు హద్దు మీరుతున్నాయి. నేను ముద్దాయిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను.
Yes, proceed.
ఏవమ్మా మహా ఇల్లాలా, భయంతో వాళ్ళిద్దరూ కౌగులించుకున్నారే అనుకో, నీ భర్త మీద, నీ ప్రాణం కన్నా ఎక్కువైన వాడి మీద కత్తి విసిరి చంపబోతావా?
కత్తిసరలేదయ్యా, ఎత్తి కుదేశాను.
వాట్? <laughs> చెట్టంత మనిషిని ఎత్తి విసురుతావా? <laughs> నీ ప్రాణాన్ని ప్రాణాధికమైన
నా మొగుడంటే నాకు ప్రాణమే, బిడ్డలంటే కూడా. బిడ్డ తెలియక పొయ్యిలో చేయి పెడుతుంటే ఊరుకుంటానా? సావగొట్టం ఇది అంతే. ఎందుకు నవ్వుతారు? మీ మొగుడు మదమెక్కి పులి నోట్లో తల దూరుతా ఉంటే జుట్టుకు బయటికి లాగే పీక నొక్కేయరు. బాబాయ్, దాన్ని దింపై. నేను ఏడిస్తే అది ఏడ్చి పక్క పాడు చేస్తది. దింపై, నీ బట్టలు తడిసిపోతాయి. ఏడైకే ఏడైకమ్మా.
నువ్వు వాడేదంతా ఓ నాటకం. ఆ పిల్లని ఆ మావయ్య కావాలని గిల్లాడు. ఇలా అనమని ఏడమని ఎవరో చెప్పి పెట్టారు, మప్పి పెట్టారు.
Watch your language mister Venugopalarao. ఇలాంటి మాటలు ఒకరు చెప్పి పెడితే మప్పి పెడితే వచ్చేవి కావు. Anyway, case adjourned.
Case వదలలేవా హే బాలగోపాల, శ్రీ వేణుగోపాల? రండి వెళ్దాం.
నేను రాను, నాకు పనుంది, నువ్వు వెళ్ళు.
It's okay my husband,
నమస్తే నమస్తే. హలో, ఇవాళ కోర్టులో నువ్వు అద్భుతం. లాయరుగా, భర్తగా నీకు ఇవే నా జోహార్లు.
it's okay.
అమ్మో! చాలు, కళ్ళు తిరుగుతున్నాయి. చాలు,
చాలదు బాబోయ్, చాలదు. I'm happy, I'm proud. నా శిష్యురాలు, నా ప్రోడక్ట్ కోర్టులో ఇంత బాగా పేటరేగి, I mean చెలరేగి, చిచి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గాలు లేకుండా భరించలేకుండా ఉప్పొంగిపోతోంది. ఏం చెయ్యను నిన్ను?
అబ్బా అబ్బా చాలు, చాలు, వదలండి. అబ్బా వదలండి, వదలండి మిమ్మల్ని, మిమ్మల్ని. ఏమిటిది? ఊపిరి ఆడట్లేదు, వదలండి.
అన్నా గోపాలం, ఇది ప్రేమ ధృతరాష్ట్రుడి కౌగిల.
నేనా ధృతరాష్ట్రుడి కౌగిలా?
ఏమన్నారు? ధృతరాష్ట్రుడు కౌగిల? అదేమిటి?
నేనా? నేనేమనలేదే.
అమ్మగారు.
పరబ్రహ్మమే తాను అమ్మాని పిలవా, తపమేమి చేశాను యశోదమ్మా. అదేంటే స్నానం చేసి పరాకులో నలిగిన బట్టలు కట్టుకున్నట్టున్నావు?
అవును మరే. సరే కాని బామ్మగారు, ఇంట్లో మీ మనవడు మిక్సీ గ్రైండర్ కొనిపెట్టారు కదా, మీకు ఈ రుబ్బడం శ్రమ దేనికి? చేతులు నొప్పెట్టవు?
నాకు ఆ మిషన్లో చిరాకమ్మా. అయినా రోట్లో రుబ్బిన పచ్చడి, కుంపటి మీద కాసిన చారు, వాటి రుచే వేరు. ఎలా ఉంది పచ్చడి? ఉప్పు సరిపోయిందా?
ఉప్పే సరిగా సరిపోయింది, పచ్చడి ఎక్కువైంది.
ఆ అల్లరి పిల్ల.
సరే గాని ధృతరాష్ట్రుడి కౌగిలి అంటే ఏమిటి బామ్మగారు?
నలిగిన బట్టలు చూసి అప్పుడే అనుకున్నా.
అబ్బే, కోర్టులో లాయర్ గారు అన్నారా మాట.
ధృతరాష్ట్రుని కౌగలి అంటే ప్రేమతో కౌగలించుకుంటూనే పీక నులిమేసి చంపేయటం.
లా Oh my beautiful husband, my loving enemy, నా మీద ధృతరాష్ట్రుల్లా ప్రేమ ఒలకబయ్యాలనుకున్నారా?
రాధా, ఏమిటిది ప్లీజ్?
మీరొద్దన్నా కేసు ఒప్పుకున్నానని కోపం అన్నమాట, కుళ్ళన్నమాట.
రాధా,
కసితో ఇలా నలిపి చంపేయాలనే కదా. మీ మగాళ్ళకు ఒక్కరికైనా పౌరుషం, మాకు చేత కదనుకున్నారా?
రాధా, రాధా, ఇదిగో Radha, please please, sorry Radha, sorry అన్నానా? నేను చెప్పేది కాస్త విను రాధా.
ఏం చెప్పగలను?
మాట్లాడితే ఏడుపు ఒకటి, ఆడవాళ్ళకి తిరుగులేని ఆయుధం. రెడీగా నెత్తి మీద నీళ్లకుండా. ఒక్క ఏడుపేడు చేస్తే మొగుడు ఎదవ ఆ కన్నీళ్ళల్లో జారి బోల్తా పడిపోతాడని ఎదవాలోచన.
అబ్బాయి గోపాలం, మన రోట్లో రుబ్బిన పచ్చడి ఆ పిల్ల ఉప్పు తక్కువ అంది, రుచూడు.
బామా, నిన్నేమన్నా అడిగిందా?
మరే కోర్టులో ఎవరో ధృతరాష్ట్ర కౌగలి అన్నారట.
దాని అర్థం అడిగిందా?
ఉప్పు సరిపోయిందా?
కారం ఎక్కువ, నషాలం అంటిపోతుంది.
ఈ తిక్క వాళ్ళని అడగడం నాదే బుద్ధి తక్కువ.